మీరు ఆల్కహాల్ తీసుకుంటున్నారా? సో ఎలాంటి ఆల్కహాల్ మీకు రిలేటివ్గా మంచిదని తెలుసుకోవాలనుకుంటున్నారా? సో చాలామంది కామన్గా అడిగే క్వశ్చన్, బీర్ మంచిదా విస్కీ మంచిదా? సో బీర్లో వచ్చేసరికి 4 to 6% alcohol ఉంటుంది అండ్ విస్కీలో వచ్చేసరికి 40% ఆల్కహాల్ ఉంటుంది. సో ఆబ్వియస్గా బీర్ అనేది ఎక్కువ క్వాంటిటీలో కన్జ్యూమ్ చేస్తారు. పింట్ బీర్లో ఆల్మోస్ట్ 200 క్యాలరీస్ ఎనర్జీ ఉంటుంది. అదే ఒక విస్కీలో 70 క్యాలరీస్ మాత్రమే ఉంటుంది. సో ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల వెయిట్ గెయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది వచ్చేసరికి బీర్లో ఎక్కువ కార్బ్స్ అండ్ ప్రోబయోటిక్స్ ఉండడం వల్ల మనకి గట్ కొంత హెల్త్ బెనిఫిట్ ఉన్నా కూడా బ్లోటింగ్ అనేది ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు. అదే విస్కీలో వచ్చేసరికి కార్బ్స్ ఉండదు, గ్లూటెన్ ఉండడం వల్ల గట్ ఫ్రెండ్లీగా ఉంటుంది. అండ్ బీర్ కంటే కూడా విస్కీలో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. తద్వారా హార్ట్కి బీర్ కంటే కూడా విస్కీ మంచిది. అండ్ ఫైనల్గా రెండు ఓవర్ క్వాంటిటీలో తీసుకుంటే డెఫినెట్గా లివర్కి మంచిదే కాదు. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, మోడరేషన్లో తీసుకుంటే విస్కీ అనేది కంపేర్ టు బీరు వెయిట్లో కానీ, అబ్డామినల్ డిస్కంఫర్ట్లో కానీ, హార్ట్ పరంగా కొంత ఎక్కువ అడ్వాంటేజ్ ఉంది. ఫైనల్గా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను ఎలాంటి ఆల్కహాల్ని ప్రమోట్ చేయట్లేదు, ఆల్కహాల్ తాగమని నేను ఎంకరేజ్ చేయట్లేదు. ఇది జస్ట్ ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. రీసెంట్ స్టడీస్లో ఏం తెలిసిందంటే, ఎనీ అమౌంట్ ఆఫ్ ఆల్కహాల్ అనేది హెల్త్కి ఎలాంటి బెనిఫిట్స్ లేవు. ఇన్ఫ్యాక్ట్ దానివల్ల ఈవెన్ క్యాన్సర్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది.